ప్రశాంత్ కిషోర్ గారు పీకే భారతదేశం మొత్తంలో నాకంటే తెలివికల్లోడు ఎవరు లేడని నేను అందరికంటే గొప్పన్నని ఎవైనా పీకేస్తా అని కొన్ని రాష్ట్రాలలో ప్రభుత్వం తెస్తా అని చెప్పి ఫెయిల్ అయినటువంటి ఒక పొలిటికల్ అనలిస్ట్ తర్వాత ఆయనకే సొంత ఆలోచన వచ్చింది నేను ఎవ్వరికి ఎందుకు సాయం చేయాలి నేనే మహానాయకుని అన్న ఒక ఉద్దేశంతో జన్ సూరజ్ పార్టీ అని ఒకటి బీహార్లో పెట్టి ఆ బీహార్లో ప్రజలను ఆయనకున్నటువంటి సిద్ధాంతాలను కానీ ఆయనకున్నటువంటి తోటి కానీ ప్రజలలో పోయే పరిస్థితి కనపడతలేదు అక్కడ ప్రజలు ఆయనను ఒక నాయకునిగా చూసే పరిస్థితి లేనప్పుడు ఆ ప్రజల దృష్టిని ఆయన సైడ్ మళ్లించడానికి బీహార్ సెంటిమెంట్ను వాడుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు కేవలం రేవంత్ రెడ్డి గారు పేరు తీసుకొని బీహార్ ప్రజలను రేవంత్ రెడ్డి గారు వారి డిఎన్ఏని ఏదో తక్కువంచనా వేసి మాట్లాడినట్టుగా చిత్రీకరిస్తూ మాట్లాడుతూ గత కొన్ని గత కొన్ని రోజులుగా కొన్ని వేదికల మీద ఆయన మాట్లాడుతూ వస్తుంది ఇది కేవలం ఆయన పార్టీ మనుగడ కోసం బీహార్ ఎన్నికల కోసమే చేస్తుండే తప్ప ఈ ప్రశాంత్ కిషోర్ అనేట ఆయన ఆల్రెడీ ఒక ఫెయిల్డ్ పొలిటికల్ అనలిస్టు ఇప్పుడు ఫెయిల్డ్ పొలిటీషియన్ కూడా కాబట్టి చివరి ప్రయత్నంగా ఎన్నికలు నెల రోజులలో ఉన్న కారణంగా ఆయన ప్రతి ఇంటర్వ్యూలో కూడా అక్కడ బీహార్ ప్రజలను పోలరైజ్ చేయడానికి రేవంత్ రెడ్డి గారి పేరుని వాడుకు వాడుకుంటుండు కాబట్టి ఆయనకు ఒకటే చెప్తున్నారు రాజకీయాలు చేయాలంటే మీరు బీహార్కి ఏం చేస్తారో చెప్పండి బీహార్లో మీరు గెలవాలన్నా బీహార్లో మీ పార్టీ మనుగడ రావాలన్నా వెనకబడిపోయినటువంటి బీహార్ ప్రజలు వలసలు పోతురు వలసలను ఆపే ప్రయత్నము అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేటట్టుగా మీరు ఇంటర్వ్యూలు ఇచ్చినట్టయితే మీ సైడ్ ప్రజలు ఏమన్నా మొగ్గు చూపుతారు కానీ ఎక్కడో పక్క రాష్ట్రాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రులను గురించి తప్పుగా మాట్లాడి బీహార్ ప్రజల మనసును గెలవాలని చూడటం మంచి పద్ధతి కాదని ప్రశాంత్ కిషోర్ గారికి చెప్తున్నాను ప్రశాంత్ కిషోర్ గారు పీకే భారతదేశం మొత్తంలో నాకంటే తెలివి కల్లోడు ఎవరు లేడని నేనందరికంటే గొప్పనని ఎవరిందైనా పీకేస్తా అని కొన్ని రాష్ట్రాలలో ప్రభుత్వం తెస్తా అని చెప్పి ఫెయిల్ అయినటువంటి ఒక పొలిటికల్ అనలిస్ట్ తర్వాత ఆయనకే సొంత ఆలోచన వచ్చింది నేను ఇవ్వడానికి ఎందుకు సాయం చేయాలి నేనే మహానాయకుని అన్న ఒక ఉద్దేశంతో జన్ సూరజ్ పార్టీ అని ఒకటి బీహార్లో పెట్టి ఆ బీహార్లో ప్రజలను ఆయనకున్నటువంటి సిద్ధాంతాలను కానీ ఆయనకున్నటువంటి మేనిఫెస్టోతో కానీ ప్రజలలో పోయే పరిస్థితి కనపడతలేదు అక్కడ ప్రజలు ఆయనను ఒక నాయకునిగా చూసే పరిస్థితి లేనప్పుడు ఆ ప్రజల దృష్టిని ఆయన సైడ్ మళ్లించడానికి బీహార్ ను వాడుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తుండ్రు కేవలం రేవంత్ రెడ్డి గారు పేరు తీసుకొని బీహార్ ప్రజలను రేవంత్ రెడ్డి గారు వారి డిఎన్ఏని ఏదో వేసి మాట్లాడినట్టుగా చిత్రీకరిస్తూ మాట్లాడుతూ కొన్ని గత కొన్ని రోజులుగా కొన్ని వేదికల మీద ఆయన మాట్లాడుతూ వస్తుంది ఇది కేవలం ఆయన పార్టీ మనగడ కోసం బీహార్ ఎన్నికల కోసమే చేస్తుండే తప్ప ఈ ప్రశాంత్ కిషోర్ అనేటి ఆయన ఆల్రెడీ ఒక ఫెయిల్డ్ పొలిటికల్ అనలిస్టు ఇప్పుడు ఫెయిల్డ్ పొలిటీషియన్ కూడా కాబట్టి చివరి ప్రయత్నంగా ఎన్నికలు నెల రోజులలో ఉన్న కారణంగా ఆయన ప్రతి ఇంటర్వ్యూలో కూడా అక్కడ బీహార్ ప్రజలను పోలరైజ్ చేయడానికి రేవంత్ రెడ్డి గారి పేరుని వాడుకుండు వాడుకుంటుండు కాబట్టి ఆయనకు ఒకటే చెప్తున్నారు రాజకీయాలు చేయాలంటే మీరు బీహార్కి ఏం చేస్తారో చెప్పండి బీహార్లో మీరు గెలవాలన్నా బీహార్లో మీ పార్టీ మనుగడ రావాలన్నా వెనకబడిపోయినటువంటి బీహార్ ప్రజలు వలసలు పోతురు వలసలను ఆపే ప్రయత్నము అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేటట్టుగా మీరు ఇంటర్వ్యూలు ఇచ్చినట్టయితే మీ సైడ్ ప్రజలు ఏమైనా మొగ్గు చూపుతారు కానీ ఎక్కడో పక్క రాష్ట్రాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రులను గురించి తప్పుగా మాట్లాడి బీహార్ ప్రజల మనసును గెలవాలని చూడటం మంచి పద్దతి కాదని ప్రశాంత్ కిషోర్ గారికి చెప్తున్నాను